మైక్ సౌండ్ తగ్గించండి.
మీ స్టూడెంట్స్ అన్నిటిలో సహకరించి మీకు మీరు చదువుకుందో మాకు తెలియదు. మీకు చక్కగా ఎప్పటి నుంచి కూడా ఇచ్చి మీ స్కూల్లో మీ అందరినీ ఎంకరేజ్, అలాగే రాజ్యాంగం గురించి, దేశం గురించి, మీ ఫ్యూచర్లో భవిష్యత్తు మీరే కాబట్టి మీరే దేశాన్ని ఏలే నాయకులు. మీలోంచి ఎవరో ఒకరు పుట్టుకొస్తారు. ఆచరిస్తూ, గురువులు చెప్పిన మాటలు ఆచరిస్తూ, వీలైనంత వరకు చాలా మంది ఇవన్నీ ఆచరిస్తూ మీ భవిష్యత్తు ఎదుర్కొంటారని, మీరు వృద్ధిలోకి రావాలని ఆశ-
మానవత ఎగ్జిక్యూటివ్ మెంబర్.
మీకు చిన్న విషయం, ఇక్కడ అవకాశం రావడం గవర్నమెంట్ స్కూల్ మౌలిక సదుపాయాలు లేక ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అయినా ప్రోత్సాహం అనేది ఎక్కువగా అందిస్తూ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులకి భోజనం పె- ఇంగ్లీషు కానీ చక్కగా వాళ్ళు బోధన చేస్తున్నారు. కూడినటువంటి ప్రమాణాలతో అవసరాలు కానీ అన్ని సంస్థలు కానీ స్వచ్ఛంద సంస్థలు ఇక్కడ మాస్టర్లు బోధించేటువంటి అక్కడ రాజ్యాంగ దినోత్సవం అక్కడ జరిగితే అమరావతిలో, మరి ఇక్కడ మన పిల్లలు వెళ్ళి అక్కడ కూర్చుని అన్ని చేసే శర్మ గారు ఎన్నో సంవత్సరాల నుంచి సాధన చేస్తున్నారు. ఇది కళాకారు అలాగే బుర్ర జరిగినటువంటి ప్రతి విషయం మీద మీ- ఏదో ఫోన్ పట్టుకుని చక్కని ట్రైనింగ్ అనేది అని మీ చేత చేయిస్తున్నారు. అదేదో మనం గతంలో జరిగినటువంటి ప్రతి సన్నివేశాన్ని కూడా టీవీల్లోనూ మీడియా ద్వారా చూసేవాళ్ళు. చక్కగా అక్కడ ఏం జరుగుతుందో కూర్చుని అండ్ అదే సీట్ల అటువంటి ట్రైనింగ్ బాలికోన్నత పాఠశాలలో మరి కలిగొట్ల గోపాల శర్మ గారు, మరి రిటైర్డ్ హెచ్ఎం గారు అయినటువంటి వారు ప్రతిరోజు కూడా రిటైర్ అయినప్పటి నుంచి కూడా ప్రతిరోజు కూడా పట్టణంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, అలాగే గవర్నమెంట్ స్కూల్, అన్ని స్కూల్స్కి వెళ్ళి సా సంస్కృతి సాంప్రదాయాల విలువల మీద తెలుగు భాష ప్రతి ఒక్కరు కూడా పట్టు సాధించడానికి తె- తెలుగు భాష మీద కూడా అధ్యయనం చేస్తూ మీ చేత ప్రతి పద్యము గద్యము అన్నీ కూడా చదివిస్తూ సోషల్, ఇప్పుడు ఇది సోషల్ సబ్జెక్టు, దీనికి సంబంధించి రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మాక్ పార్లమెంట్ అనేది చక్కని రూపకంగా తయారు చేసి పిల్లల చేత దీని మీద పార్లమెంట్లో ఏం జరుగుతుంది, లోక్సభ ఇది అసెంబ్లీలో ఎలా జరుగుతుంది, మం- మంత్రులు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు, స్పీకర్ ఏంటి, అన్ని విషయాల మీద మీకు అవగాహన కల్పించడం కోసం ఈ మాక్ పార్లమెంట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. పిల్లలు ఇప్పటికే పిఎస్ఎం గర్ల్ హై స్కూల్ చాలా స్కూల్స్లో చేశారు. ఇవాళ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఇక్కడ ఈ చక్కని కార్యక్రమం మీ చేత చేయించినటువంటి కలిగొట్ల గోపాల శర్మ గారికి, ఈ స్కూల్లో అవకాశం ఇచ్చినటువంటి మా కృష్ణకుమార్ గారి హెచ్ఎం గారికి, ఉపాధ్యాయుల సిబ్బంది గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి మానవతా సంస్థ అధ్యక్షులు చంద్రబాబు రామకృష్ణ గారికి, అలాగే గారికి, అలాగే ఇటువంటి కార్యక్రమాలు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్నటువంటి కలిగొట్ల గోపాల శర్మ గారికి మన.
తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో తేదీన ముసాయిదాన్ని అనుభ ఆమోదించబడింది. ఆ సందర్భంగా ఈరోజు మన పిఎంసి ఝాన్సీ లక్ష్మీబాయి మున్సిపల్ బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులచే ఆ మాక్ అసెంబ్లీ నిర్వహించబడుతుంది. మన అది ఆసాంతం చూసి పిల్లలందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరు.
ఈ స్కూల్కు వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఇది ఈ స్కూల్కి మమ్మల్ని అ- అతిథులుగా పిలిచినందుకు మా స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతాం. శిష్యులు.
కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మన పాఠశాలలో కండక్ట్ చేస్తున్నటువంటి మాక్ అసెంబ్లీని వీక్షించడానికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ సందర్భంగా మాక్ అసెంబ్లీకి ఏ విధంగా కండక్ట్ చేయాలి అనేది మమ్మ మిమ్మల్ని అందరినీ కూడా ఏ విధంగా ట్రైనప్ చేసిన మన మాస్టారు కలుగట్ల గోపాల్ శర్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.